పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక విద్యార్థి తన చదువు సహాయార్థం లోకేష్ ఒక్క మెసేజ్ పెట్టడంతో పూర్తిగా లోకేష్ స్పందించి ఆ విద్యార్థి యొక్క చదువు బాధ్యతలు తానే తీసుకుంటున్నానని రిప్లై అవ్వడంతో పశ్చిమ గోదావరి జిల్లాలో కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. పేద విద్యార్థి అవసరాలు తీసుకుని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి హోదాలో లోకేష్ స్పందించిన తీరుపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతుంది. ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలో అత్తిలి మండలం తణుకు నియోజకవర్గానికి సంబంధించి మనతో పాటు చేబ్రోలు బసవయ్య ఉన్నారు. అతను లోకేష్ని ఏ విధంగా ఏ సహాయం అడిగారు, లోకేష్ ఏ విధంగా స్పందించారు ఆయన అడిగి తెలుసుకుందాం. మిత్రమా, ప్రస్తుతం మీరు లోకేష్ గారిని అసలు ఏమని అడిగారు, మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, దేని నిమిత్తం వచ్చారు?
నేను రీసెంట్గా జరిగిన జామ్ 2024లో మ్యాథమెటిక్స్ పేపర్లో ఎగ్జామ్ రాయడం జరిగిందండి. ఆ ఎగ్జామ్లో ఆల్ ఇండియా 930 ర్యాంక్ రావడం జరిగింది. ఈ ర్యాంక్ వచ్చిన తర్వాత నేను CCMN portal ద్వారా కౌన్సిలింగ్ వెళ్ళడం జరిగింది. ఆ కౌన్సిలింగ్లో నాకు ఎన్ఐటీస్, ట్రిపుల్ ఐటీస్ రెండు ఆఫర్ చేసినాయి, డిఫరెంట్ గ్రూప్స్. నేను చేసింది ఎగ్జామ్ రాసిన మ్యాథమెటిక్స్ కాబట్టి దానికి ప్రిఫర్ అయిన గ్రూప్స్ నాకు ప్రిఫర్ చేశారు ఇన్స్టిట్యూషన్స్. నేను చేసిన తర్వాత నా కెరియర్కి నేను చేసింది అయితే ప్రజెంట్ నేను డిగ్రీ చేశానండి. ఆ డిగ్రీ BSc MSCS sir. అది mathematics, statistics, computer science combination group. ఇక్కడ భీమవరంలో బీవీరాజ్ కాలేజీలో చేశాను సార్. ఇది చేసిన తర్వాత ఎప్పుడైతే ఈ ఎగ్జామ్ రాసినప్పుడు మంచిగా గుడ్ ర్యాంక్ వచ్చిందో, ఈ ర్యాంక్ బట్టి నేను ట్రిపుల్ IT లక్నోని చూస్ చేసుకున్నాను సార్. దీనికి గల కారణం ఆ ట్రిపుల్ IT లక్నోలో అనేది మెయిన్గా 2 గ్రూప్స్ బాగా ట్రెండింగ్, ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో ట్రెండింగ్లో ఉంటాయి, ఉండబోతున్నాయి సార్. అవి ఏవేవి అంటే ఫస్ట్ ఎంఎస్సి డేటా సైన్స్. ఇది మాకు ఎలాగో నాకు నేను చేసింది బీఎస్సీ ఎంఎస్సిఎస్ కాబట్టి ఇవి కంప్యూటర్ సైన్స్ ఫీల్డ్లో నాకు ఈ టచ్ ఉంది. ఈ డేటా సైన్స్ యూజ్ ఏంటి, ఇవేంటి నాకు బాగా తెలుసు ఈ డేటా సైన్స్ గురించి. ఇది కాకుండా సెకండ్ గ్రూప్ ఏంటంటే artificial intelligence and machine learning. ఇది కూడా ట్రిపుల్ IT Lucknow mathematics ద్వారా స్టూడెంట్లకు ఆఫర్ చేస్తుంది. నేను దానికన్నా ఎంఎస్సి డేటా సైన్స్ అనేది చూస్ చేసుకున్నాను. దీని ద్వారా చూస్ చేసుకుంటే ఇప్పుడు ఈ ట్రిపుల్ IT లక్నోలో ఫీజెస్ ఈ 2 ఇయర్స్కి కలిపి ఒక 4 lakhs around అవుతున్నాయి సార్. అంటే ఇంక్లూడింగ్ మెస్ అన్నీ ఏవైతే ఉన్నాయో ఈ సెమిస్టర్ ఫీజెస్ ప్లస్ ఈ మెస్ హాస్టల్స్ అన్నీ కలిపి అరౌండ్ 4 lakhs sir. ఈ 4 lakhs అవుతున్న మాదేమో ఆర్థికంగా వెనకబడ్డ కుటుంబం సార్, డైలీ వేజ్ కుటుంబం కాబట్టి ఎంత ఫీజు మేము చెల్లించుకోలేము. అలాగే గవర్నమెంట్ ఫీజు రింబర్స్మెంట్ ఇస్తుంది కానీ అదర్ స్టేట్స్ వాళ్ళకి లేదని తెలిసింది. ఎందుకంటే మాది OBC category, only SC ST కేటగిరీగా ఉంది కానీ ఓబీసీ కేటగిరీకి లేదని తెలిసింది. తర్వాత ఏం చేద్దామని చాలామంది డోనర్స్ అని అడిగాం, వాళ్ళు అంత క్విక్గా రెస్పాండ్ అవ్వకపోయినా చెప్తామన్నారు. నాకు రీసెంట్గా నా నారా లోకేష్ గారు చేసిన ఐఐటి మద్రాస్ స్టూడెంట్కి అతను మెసేజ్ పెడితే ఆయనకి ఏదో ఫార్మేటివ్ విషయంలో చేసిన హెల్ప్ గురించి వీటి గురించి చూస్తూ ఉంటాను. ఎప్పటికప్పుడు అప్డేట్లు ఫాలో అవుతూ కూడా ఉంటాను. అలాగే మనం మన మెసేజ్ కూడా పెట్టవచ్చు, నారా లోకేష్ గారు రెస్పాండ్ అవ్వచ్చు, ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఎంత బాగా మంచి పనులు చేస్తున్న అతను మనకెందుకు చేయరు అన్న ఒక ఉద్దేశంతో ఆయన ట్వీట్ చేయడం జరిగింది. అది చేసిన ఒక కొన్ని క్షణాల్లోనే వాళ్ళ ట్విట్టర్కి సంబంధించిన టీం అనేది వేరే ఇతర ఇతర సార్స్ ఇలా అందరూ నాకు కాంటాక్ట్ అయ్యి నాకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ తీసుకొని నారా లోకేష్ గారితో మాట్లాడి ఇలాగా మొత్తం నా గురించి అంతా చెప్పి మాది ఎంత నేను ఎంత టాలెంటెడ్, ఈ ఎగ్జామ్ నేను రాసిన ఎగ్జాము ఎంత వాల్యుబుల్ ఎంత చెప్పడం జరిగింది. తద్వారా సార్ అమరావతి ఆఫీస్ నుంచి నాకు కాల్ రావడం జరిగింది. సార్ పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. సార్ అంతా చూసుకుంటారు అన్నారు అని చెప్పారు సార్. చూసిన ఈ చెప్పిన కొద్ది క్షణాల్లో నారా లోకేష్ సార్ ట్వీట్ చేయడం జరిగింది. బసవయ్య నువ్వు ఓన్లీ చదువు మీద దృష్టి పెట్టు, కనుమ ఫీజు అని నాకు వదిలే అని చెప్పడం జరిగింది. ఈ చెప్పడం ఎమ్మటనే నేను కానీ మా ఇంట్లో కుటుంబ సభ్యులు కానీ మా బ్రదర్స్ కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. నా హిస్టరీలో ఒక political leader and education minister ఇంత క్విక్గా రెస్పాండ్ అయ్యి ఒక గంట లోపలే ఇంతలా ఒక విద్యార్థి కష్టాన్ని తెలుసుకున్న వ్యక్తిగా ఇంతలా రెస్పాండ్ అవ్వడం ఇదే చరిత్రలో మొదటిసారి. ఎప్పటికీ నారా లోకేష్ గారు ఇలాగ చరిత్రలో ఎప్పుడు నిలిచిపోతారని కోరుకుంటున్నాం. ఇలాగే చాలా విషయాల్లో
అసలు నారా లోకేష్ గారికి మీరు పెట్టినప్పుడు మీరు ఏదైతే ట్వీట్ పెట్టారో ఆ ట్వీట్కి ఆయన స్పందించారని మీరు ఎక్స్పెక్ట్ చేశారా? స్పందించారో ఇలా రిప్లై వస్తుంది అనుకున్నారా?
లేదు సార్, అంటే మన ప్రయత్నం మనం చేయొచ్చని చేశాను సార్. అప్పుడు నాకు తెలిసిన అదే వీళ్ళ టీడీపీ ఇన్ఫ్లుయెన్సర్స్ ఇలాగ ట్విట్టర్స్లో సంబంధించిన టీడీపీ సంబంధించిన పేజెస్ ఉంటాయి, వాళ్ళే ఈ ట్వీట్ చూసి మేము మీ డీటెయిల్స్ అవన్నీ మేము మాట్లాడతామని వాళ్ళే రెస్పాండ్ అయ్యారు సార్. ఫర్దర్గా సార్కి ఫార్వర్డ్ చేశారు.
మీరు లోకేష్ గారితో మాట్లాడారండి, లేకపోతే కలిసే అవకాశం వచ్చిందా?
లేదు సార్, లోకేష్ గారితో నేను మాట్లాడలేదు. పైన ఉన్న అఫీషియల్స్ నాతో కాల్ చేసి మాట్లాడారు, వాళ్ళకి నాకు కన్వర్ట్ చేశారు. ఫర్దర్గా ఫ్యూచర్లో కలుస్తారని నమ్మకం ఉంది సార్.
మీ కుటుంబ నేపథ్యం ఏంటి అసలు?
మాది ఆర్థికంగా వెనకబడిన కుటుంబమే సార్, డైలీ వేజ్ కుటుంబమే, పెద్ద అంత చెప్పుకోదగిన కుటుంబం కాదు సార్.
లోకేష్ వచ్చిన ట్వీట్ మీకు ఏమనిపిస్తుంది అసలు?
చాలా ఆనందంగా ఉంది సార్. ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ చరిత్రలో ఇంతలా క్విక్గా రెస్పాండ్ అయ్యి ఇంతలాగా మా ఒక విద్యార్థిని ఇంతలా చూసుకున్నారంటే ఎంటైర్ ఏపీని రాబోయే 5 ఏళ్లలో చాలా అభివృద్ధిగా చాలా ఆంధ్రప్రదేశ్ని ఒక మార్గంలో పెట్టే మినిస్టర్గా పేరు రాకపోతుంది. ఇదివరకు వచ్చిన ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నా కానీ ఎవరు ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేయలేదు. మొన్న నారా లోకేష్ గారు చేసిన అకాడమిక్ క్యాలెండర్ కానీ ఆ క్యాలెండర్ నైవేద్యం కానీ అది ఎలా ఉందంటే బయట కంట్రీస్ ఎలా ఫాలో అవుతాయో అలా ఉంది సార్. అంటే బేసిక్గా ఇక్కడ మన ఏపీ అనగానే, మన సౌత్ సైడ్ అనగానే గవర్నమెంట్ ఇక్కడ పెట్టుకోవడం, సింబల్స్ కూడా అలా ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ఆ టైపు నేపథ్యంలో అకాడమిక్ క్యాలెండర్ వదలడం నాకు కూడా చూడగానే చాలా ఆనందంగా అనిపించింది సార్ రీసెంట్గా.
అయితే ఇది అంటే ఏ పరిస్థితులు తనకి ఎలాగున్నా కూడా రాజకీయ నేపథ్యంలో ఉన్నటువంటి ఒక నేత తనకు సపోర్ట్ చేయడం ఎంతో ఆనందాన్ని ఇచ్చిందంటున్నారు. పేద కుటుంబ వర్గానికి చెందిన తనకు పూర్తిగా కూడా ఏదైతే లోకేష్ పూర్తిగా అండగా నిలబడి తన చదువుకు సంబంధించిన వ్యవహారంపై దృష్టి పెట్టు, ఇతరత్ర అంశాలు నేను చూసుకుంటాననే భరోసా కల్పించడం చాలా ఆనందాన్ని ఇచ్చిందన్నారు. తన చదువుకు సంబంధించి ఇప్పుడే భారతదేశం మొత్తం దేశవ్యాప్తంగా జరిగిన దాంట్లో 900 ర్యాంకు రావడం ఎంతగా ఆనందించదగ్గ విషయం. రాష్ట్రానికి మంచి పేరు తెచ్చే విధంగా తను చదువుకుంటే పూర్తి స్థాయిలో సహకరిస్తామని ఏదైతే ప్రభుత్వం నుంచి అదేవిధంగా లోకేష్ తన వ్యక్తిగతంగా కూడా పూర్తిగా భరోసా కల్పించడం ఎంతో ఆనందాన్ని ఇచ్చిందని బసవయ్య చెప్తున్నారు. భవిష్యత్ కాలంలో తనపై పెట్టుకున్న నమ్మకాన్ని పూర్తిగా నిలబెట్టుకునేందుకు ప్రయత్నం చేస్తానని చెప్తున్నారు. ఏదైతే చంద్రబాబు ప్రభుత్వంలో విద్యార్థులకు ఏ విధంగా మేలు జరుగుతుందో చెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా ప్రస్తుతం కనబడుతుంది. మాట ఇచ్చి వాగ్దానాన్ని ఇచ్చిన వెంటనే వితిన్ క్షణాల్లో ఆ పరిస్థితి నిలబెట్టుకునేందుకు తెలుగుదేశం ప్రభుత్వం కానీ నారా లోకేష్ చేస్తున్న ప్రయత్నానికి ప్రతి ఒక్కరు అభినందించాలని, దానికి నేనే ఉదాహరణ బసవయ్య చెప్తున్న మాటలు పూర్తిగా పశ్చిమ గోదావరి జిల్లాలో కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తిగా అందరినీ కదిలిస్తున్నాయి. ఇది ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న పరిస్థితి.